నమస్తే అండి ఇవాళ మనం వినబోయే కథ కన్నపేకు కాటేసిన వేళ రచించినవారు డాక్టర్ బృందా గారు రామారావు రమణీలకు ఇద్దరు ఆడ సంతానం ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఆడుకుంటూ ఉండేవారు వారి ఉన్న కామేశ్వరి మల్లికార్జున దంపతులకు ఐదుగురు సంతానం మొదటి వారిద్దరికి వివాహాలు అయిపోయాయి కామేశ్వరి మూడవ అమ్మాయి సరళి రామారావు గారి పెద్ద అమ్మాయి రమణి అంటే సరళికి చాలా ఇష్టం సరళి సంగీతం నేర్చుకుంటుంది అక్కా ఈరోజు ఏం నేర్చుకున్నావు అని రవలి అడిగితే ఆరోహణ అవరోహణ అంటూ జవాబిచ్చేది సరళి సాయంత్రం అమ్మవారి గుడిలో కలిసేవారు సరళి సంకీర్తనలు పాడుతూ ప్రసాదం తీసుకుని వచ్చేవారు సరళికి పెళ్లియుడు రానే వచ్చింది ఎన్నో సంబంధాలు చూసినా పొందన కుదిరేది కాదు కట్నమని అందమని ఆస్తులని వంకలు పెట్టేవాళ్లు పెళ్ళిచూపువారు దీంతో బాగా విసిగి వేసారిపోయింది సరళి రవలి ఆడపిల్ల జీవితం చాలా విచిత్రమైనది ఎన్ని రాగాలు ఉన్నా ఒక్కసారి వీణ మూగబోతోంది విను వీధిలో ఊహారెక్కలు కట్టుకుని విహారించాల్సి వస్తుంది ఆశలన్నీ ఆవాల డబ్బాలోనే దాచుకోవాలేమో అక్క ఏమైంది ఎందుకు ఏదోలా మాట్లాడుతున్నావివాళ ఆరోగ్యం బావుంది కదా రవలి అమాయకంగా అడిగేది నువ్వు ఇంకా చిన్నపిల్లవు రవలి నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో తెలియట్లేదు చిన్నపిల్లని కదా కాబట్టి చిన్న చిన్నగా చెప్పు అర్థమవుతుంది అని మనసారా నవ్వేసేది రవలి రవళి అమాయకమైన ఆ ముఖంలో అమ్మవారి తన ఎదురుగా వచ్చి ప్రశాంతంగా ప్రసన్నంగా ఆశీర్వదించిందేమో అనిపించేది సరళికి అనతి కాలంలోనే ఎంతో ప్రావీణ్యతను సాధించుకుంది సరళి సంగీత తరగతిలో పట్ల గౌరవం భక్తిభావం ఉన్న విద్య వినయ సంపన్నుడైన మురళితో స్నేహం ఏర్పడింది సరళికి ఇద్దరూ కలిసి సంగీత సాధన చేసేవారు కచేరీలకు వెళ్లేవారు ఒకసారి ఉన్నపలంగా కచేరికి కచేరీకి రాలేకపోయింది సరళి అప్పుడు మురళి తమ శిష్య బంధంతో ఎలాగో అలా కార్యక్రమం ముగించేశాడు నాలుగు రోజులుగా మురళి సాధనకు రాకపోవడం బాధగా అనిపించింది తర్వాత వచ్చిన సరళితో ఏమైందండి ఎన్ని రోజులు ఏమైపోయారు పుణ్యతిథాలకు వెళ్లారా ప్రశ్నల వర్షం కురిపించాడు మురళి మౌనమే సమాధానంగా ఇచ్చింది సరళి అక్క మనం గుడిలో కొత్త పాట పాడుదాం సరేనా అంది రవలి నేను రాను నువ్వొక్కదే పాడుకునిరా అని విసుక్కుంది సరళి ఎప్పుడూ కలిసిపోయి పాడుకొని ప్రసాదం తీసుకొచ్చేవారిద్దరూ అలాంటిది అక్క ఇలా ఎలా అంది అని ఆలోచిస్తూ వెళ్లిపోయిన రవలి అమ్మకు చెప్పింది అమ్మా అక్క ఈ మధ్య ఎందుకో సరిగ్గా మాట్లాడడం లేదు విసుక్కుంటుంది చూడు అని గోముగా బాధిత చెప్పిన రవలి మాటలు విన్న రమణికి అనుమానాస్పదంగా అనిపించాయి సరేనమ్మా నువ్వు ఎక్కువగా వెళ్లకు సంతకు వెళ్లి వస్తున్న రమణిని పలకరించింది సరళి ఆ మాట ఈ మాట తర్వాత ఏమ్మా బాగా చిగిపోయావు ఆరోగ్యం బాగుందా అని ప్రశ్నించింది రమణి ఆ మీకు తెలియంది ఏముందత్త పెళ్లి సంబంధాలు వస్తున్నాయి కదా ఏది సెట్ అవ్వట్లేదు అమ్మా అగ్గి మీద గుగ్గిరవుతుంది నేనేం చెయ్యను చెప్పండి ఆ ఖర్చులు ఇబ్బందులు వలన బాగా విసిగిపోయానత్త అంతే అంది సరళి అవునమ్మా తల్లిదండ్రుల బాధ్యత నెరవేర్చాలి కదా ఇంతలో రవణి పిలుపుతో ఇంట్లోకి వెళ్లిపోయింది రమణి పది రోజుల తర్వాత మురళి సీరియస్ గా అడిగాడు సరళిని అప్పుడు ఆగిపోని కన్నీటిని ఆపుకునే శక్తి లేక ఉన్న విషయాన్ని వివరించింది సరళి సంగీతాన్ని తర్వాత కూడా అలాగే కొనసాగించాలని అడిగితే వారెవరూ ఒప్పుకోవట్లేదని అందం ఆస్తి కట్నం ఇలా సతాయిస్తుంటే తట్టుకోలేకపోయానని వాపోయింది జీవితంపై విరక్తి వచ్చి తనువు చాలించాలని ఉంది మురళిగారు మీకు అభ్యంతరం లేకపోతే మీ సంగీత హస్తాన్ని అందుకునే అవకాశం ఇస్తారా మురళి వాక్యంతో అవాక్కయింది సరళి నిజంగానా సానుభూత నిజమే అండి మనిద్దరము భవిష్యత్తులో సంగీత సాధనను ఎంతో మందికి నేర్పవచ్చు శిక్షణాలయం పెట్టుకోవచ్చు ఏమంటారు ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పి ఒప్పించాడు మురళి సరే నీ ఇష్టం అన్నది తల్లి సరళి ఇంట్లో ససే మీద ఒప్పుకోలేదు బాధను తట్టుకోలేక సరళి రవలిని గట్టిగా హద్దుకుని ఏడ్చేసింది అక్క ఏమైంది ఎందుకు రోజూ ఏడుస్తున్నావు ఎవరో కొట్టారా మాయకంగా అడిగేది రవలి జవాబు రాలేదు సాయంత్రం యథావిధిగా గుడికెళ్తుంటే రవడిని వారించింది రమణి సరళి కామేశ్వరి మధ్య పెద్ద పెద్ద మాటలు గొడవలు సరళిని బాగా కొట్టి కులాంతర వివాహం సరైంది కాదు దాని వలన కుటుంబానికి తగని మచ్చపడుతుంది మన వంశ ప్రతిష్ట నీరు కారుతుంది నువ్వు ఎలాగూ చావాలనుకున్నావు కదా అదా నేనే నీకు మోక్షాన్ని చూపిస్తాను అంటూ సరళిని శౌచాలయంలోకి లాగి కట్టేసి ఒంటి మీద కిరోసిన్ పోసి నిప్పంటించి ద్వారానికి గొల్యం వేసింది కామేశ్వరి అమ్మా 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 అని అరుస్తున్నా సరళిపై కనికరం చూపలేదు అతల్లి కాని వంకాయలా నల్లగా మాడిపోయిన సరళి శవాన్ని ఎదురింట్లో చూసి అక్కా అక్కా అంటూ అతాసురాలైంది రవణి కామేశ్వరి తనపై ఎవరికీ అనుమానం రాకుండా హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించింది తాను ఒక ఆడగానేనే విషయం మర్చిపోయి అతి మూర్ఖంగా ప్రవర్తించి ఊతురి ప్రాణాలు బలి తీసుకుంది నెల రోజుల పాఠం జ్వరం భయంతో వంకిపోయింది రవళి విషయం తెలుసుకున్న మురళి చాలా బాధపడ్డాడు త్వరపడిపోయి పొరపాటు చేశానేమో అంటూ ఆలోచించాడు పెళ్లికి కావాల్సింది నమ్మకం సహకారం బాధ్యత అర్థం చేసుకోవడం కానీ కులమతాలంటూ పిల్లల్ని చంపుకోవటం కాదు ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి మరో మంచి కథతో మళ్లీ కలుద్దాం థ్యాంక్ యూ